ఈరోజు ఎంపీ స్థానాలన్నా గెలుచుకొని ఏదో ఒక మభ్యపెట్టి ప్రజలను మోసం చేసి మాయ మాటలు చెప్పి గత రెండు సార్లు ఎట్లా అధికారంలోకి వచ్చాడో అట్లా ఎంపీ స్థానాలనైనా గెలుచుకొని బీజేపీకి అమ్ముకొని, ఎమ్మెల్యేలను ఎంపీలను బీజేపీకి అమ్ముకొని రేపు బిడ్డను విడిపించు అనేటువంటి కండిషన్లో కేసీఆర్ గారు ఈరోజు ఎంపీల కోసం తిరుగుతున్నాడనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఈరోజు కుటుంబం కోసమే రెండుసార్లు పరిపాలించారు. ఈరోజు మీరు ఎంపీల కోసం పోతున్నారు అంటే కుటుంబం కోసమే పోతున్నారు, ప్రజల కోసం మాత్రం కాదు అనేది నేను హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తా ఉన్నాను. నిజంగా మీరు పరిపాలన అనేది తెలిసిన వాళ్ళైతే ఈ తొమ్మిదిన్నర సంవత్సరాలు తెలంగాణను ఎక్కడికో తీసుకుపోవాల్సిన అవసరం ఉండేది, కానీ ఎక్కడికో తీసుకెళ్ళిపోయారు, కిందికి పైనకు తీసుకుపోయాల్సిన తెలంగాణ. ఈరోజు మేము ఎంత భారాన్ని మోయాల్సి వస్తుంది అంటే ఆయన చేసినటువంటి అప్పులైతేనేమి, ఆయన చేసినటువంటి లోటు బడ్జెట్లు అయితేనేమి, ఇవన్నీ కూడా అసెంబ్లీ ద్వారా మీకు అందరికీ కూడా నోటీసులోకి వచ్చున్నాయి. ఏది చూసినా కూడా ఈరోజు ఒక రూపాయి కూడా డబ్బులు పెండింగ్ ఉన్న బిల్స్ ఇచ్చేటువంటి పరిస్థితి ప్రభుత్వానికి లేదు. పొద్దున్న లేస్తే మాకు ఫోన్స్ వస్తూ ఉన్నాయి, ఈ వెనకాల ఉన్న సెక్యూరిటీ గార్డ్స్ వీళ్ళ సరెండర్ లీవ్స్ కానీ వీళ్ళ డ్రెస్సుకు సంబంధించిన బట్టల పైసలు కూడా దాదాపు రెండు సంవత్సరాల నుంచి గత ప్రభుత్వం ఇవ్వలేదు. వీళ్ళని కూర్చోగానే చెప్తారు, మేడం ప్లీజ్ కొంచెం మాకు ఆ పైసలు ఇప్పేయండి మేడం అని. అంటే వాళ్ళకు ఒక క్వార్టర్ క్వార్టర్ రిలీజ్ చేస్తూ ఉన్నారు, ఒక్కసారి రిలీజ్ చేసేటువంటి పరిస్థితి ఈరోజు ప్రభుత్వానికి లేదు. ఇటువంటి పరిస్థితుల్లో పార్లమెంట్ ఎన్నికల్లో మళ్ళీ మిమ్మల్ని మోసం చేయడానికి, మభ్యపెట్టడానికి మేము ముందుకు వస్తూ ఉన్నాడు. కాబట్టి మెదక్ జిల్లా, మెదక్ పార్లమెంటరీ సంబంధించినటువంటి ప్రజలకే కాదు, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈ మాయ మాటలు నమ్మకండి, ఈ మోసపూరితమైనటువంటి మాటలు నమ్మకండి. ఇప్పటికే తొమ్మిదిన్నర సంవత్సరాల కాలంలో మనం ఎంత నష్టపోవాలో అంత నష్టపోయినాం. ఈసారి మళ్ళీ వాళ్ళని గెలిపిస్తే వాళ్ళ ఎమ్మెల్యేలను బీజేపీకి అమ్మేస్తారు. కాబట్టి గత తొమ్మిదిన్నర ఏళ్ళు బీజేపీ ప్రభుత్వ పరిపాలన కూడా చూసాం. తెలంగాణలో ఒక్క రూపాయి అభివృద్ధి కూడా చేసినటువంటి పాపాన మోడీ పోలేదు. ఇదే రఘునందన్ రావు మరి బీజేపీ ఎమ్మెల్యేగా దుబ్బాక నుంచి గెలిచినప్పుడు ఎన్ని హామీలు ఇచ్చాడో అందరికీ కూడా తెలుసు. మరి అప్పుడు ఒక్కటైనా కూడా ఆ హామీ నెరవేర్చుకున్నాడా? దుబ్బాక ప్రజలు ఆలోచించాలి, మీ పక్కన ఉన్న నియోజకవర్గాల ప్రజలకు కూడా చెప్పాలి అని చెప్తా ఉన్నాను. ఇంకా వెంకట్రామరెడ్డి గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఒక ఐఏఎస్ ఆఫీసరు, ఒక ముఖ్యమంత్రి బిడ్డ కూర్చుంటే కాళ్ళు మొక్కి పబ్లిక్గా ఈరోజు కాళ్ళు మొక్కి ఎమ్మెల్సీ అయ్యి ఈరోజు మళ్ళీ ఎంపీగా నిలబడుతున్న అతని వ్యక్తిత్వాన్ని ఒక్కసారి ఆలోచించండి. అటువంటి వ్యక్తులను గెలిపిస్తే రేపు వెళ్ళి పొద్దున లేచి వాళ్ళ కాళ్ళు మొక్కే కార్యక్రమం ఉంటుంది కానీ ప్రజలకు సేవ చేసే కార్యక్రమం ఉండదు అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మధు గారు ప్రజల్లో ఉండేటువంటి వ్యక్తి. మొన్న ఆయన ఒకటే మాట చెప్పాడు, నేను ఆ పార్టీ నుంచి కాకుండా ఇండిపెండెంట్గా నిలబెడితే ఇంకా ఎక్కువ ఓట్లు వచ్చు అని చెప్పి. అంటే ఆయనకు వ్యక్తిగా ఒక గుర్తింపు ఉన్నది. కాకపోతే కొంత మిస్కమ్యూనికేషన్ వల్ల మొన్న జరిగిన ఎన్నికల్లో కొంత సీను సీను గారికి మధు గారికి మధ్యలో కొంత ఇబ్బందులు జరిగినా కూడా ఆ ఇబ్బందులు ముఖ్యం కాదు, మనకు పార్టీ ముఖ్యం, హైకమాండ్ ఆదేశం ముఖ్యం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచడం ముఖ్యమని చెప్పి ఈరోజు వారు కూడా కదలి వచ్చి ఇందులో కూర్చొని అక్కడ అటెండ్ అయ్యి ఇక్కడికి వచ్చి మరి సీనన్న దగ్గరికి పోయి సీనన్నను తోలుకొని వచ్చే వరకు కొంచెం సమయం పట్టింది. అన్యథా భావించవద్దని ముందుగా మీ అందరికీ ఫస్ట్ ఫస్టే ఇబ్బంది పెట్టినందుకు క్షమించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈరోజు నన్ను మెదక్ పార్లమెంట్ ఇన్ఛార్జిగా ముఖ్యమంత్రి గారు నన్ను నియమించడం జరిగింది. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ఈ వేదిక మీద నుంచి క్యాండిడేట్ పరిచయంతో పాటు రేపు ఏ విధంగా మేము ప్రచారంలో ముందుకెళ్తాము అనేటువంటి దిశానిర్దేశం చేయడానికి మా ఇన్ఛార్జీలందరినీ, నాయకులందరినీ కూడా కోఆర్డినేషన్ చేస్తూ ముఖ్య నాయకుల సమీక్ష సమావేశం ఈరోజు నిర్వహించడం జరిగింది. దాంట్లో మొదట మీ ప్రెస్ను అడ్రస్ చేసినాక తర్వాత మా నాయకులతో మేము మాట్లాడుకోవడం జరుగుతుంది అని సందర్భంగా తెలియజేస్తూ, ముందుగా మరి neelam madhu Mudiraj గారు మెదక్ ఎంపీ పార్లమెంటు సభ్యుడిగా వారిని పార్టీ నియమించినందుకు వారికి ముందుగా కంగ్రాచులేషన్స్ చెప్తా ఉన్నాను. మరి దాని తర్వాత కాట శ్రీనివాస గౌడ్ గారికి కూడా ఆహ్వానం పలుకుతా ఉన్నాను. ఎందుకంటే వారు మొన్న జరిగినటువంటి ఎలక్షన్లలో మధు గారి వల్ల నష్టపోయారు, కష్టపడ్డారు, బాధపడ్డారు. ఆ బాధ ఏంటో ఒక రాజకీయ నాయకురాలుగా నాకు తెలుసు. అయినా కూడా ఆయన పార్టీ కోసం, పార్టీ గెలుపు కోసం కృషి చేస్తానని చెప్పి ఎంతో పెద్ద మనసుతో వాళ్ళ మిసెస్ సుధా గారు కూడా మాట్లాడారు. ఇద్దరు కలిసి వాళ్ళ నాయకులతో, కార్యకర్తలతో ఈ కార్యక్రమానికి వచ్చినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను.
ఇక జిల్లా అధ్యక్షులు వేదిక మీద ఉన్నటువంటి మరి నిర్మల నిర్మలక్కకి, ఇంకెవరున్నారు, ఆంజనేయులు గౌడ్ గారికి, నర్సారెడ్డి గారికి, ముగ్గురికి జిల్లా అధ్యక్షులకు, అదేవిధంగా సిద్దిపేట హరికృష్ణ ఇన్ఛార్జ్ గారికి, గజ్వేల్ నర్సారెడ్డి గారికి, రోహిత్ రెడ్డి గారు రాలేదు, మరి సంగారెడ్డి సోదరులు జగ్గారెడ్డి అన్న బదులు అక్కొచ్చింది. అదేవిధంగా పటాన్చెరు సీనన్నకి ఆల్రెడీ చెప్పేశాను. దుబ్బాక శ్రీనివాస్ రెడ్డి గారికి, నర్సాపూర్ రావుల రాజిరెడ్డి గారికి, అందరికీ కూడా ఆహ్వానం పలుకుతూ వేదిక మీద ఉన్నటువంటి ముఖ్య నాయకులకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా మరి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రేపు మధు గారి గెలుపు కోసం మా వంతు కృషిని అందిస్తామని చెప్పి వారు చెప్పడం జరుగుతుంది. అలాగే వేదిక మీద ఉన్న ఇన్ఛార్జీలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఈ రోజు నుంచి ఎవరు కూడా నిద్రపోవద్దు. దయచేసి ఎలక్షన్స్ అయి రిజల్ట్ వచ్చినప్పుడు మనం ఇక్కడ మెదక్ క్యాండిడేట్ను గెలిపించే వరకు కూడా మనం అహర్నిశలు పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పి చెప్తా ఉన్నాను. ఓవర్ కాన్ఫిడెన్స్లోకి ఎవ్వరు కూడా వెళ్ళొద్దు. మనము ఓడిపోతామేమో గెలవాలి అనేటువంటి పద్ధతిలోనే పోవాలి, కానీ మనం గెలుస్తూ ఉన్నాము ఇంకా మెజారిటీ కావాలనేటువంటి ఆలోచన మనకు రావద్దు. కాబట్టి మీరు రాత్రింబవలు నాయకులను కార్యకర్తలను కోఆర్డినేషన్ చేసుకొని మీరందరూ కూడా ముందుకు నడిచి మీ మీ నియోజకవర్గాల్లో మెజారిటీని పెంచే దిశగా వెళ్ళాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇక్కడున్న కార్యకర్తలు కూడా చెప్తా ఉన్నాను, మీరు కూడా ఆదమరవద్దు. మీరు ఆదమరిచితే నష్టం కలిగి కలిగేది పార్టీకి. కార్యకర్తలు ఈరోజు ఒక మాకు చెట్టు కొమ్మలు, మేమైతే మీరు కూకటి వేళ్ళ లాంటి వాళ్ళు. మీరు వేళ్ళు గట్టిగా ఉంటేనే చెట్టు గట్టిగా ఉంటుంది. మేము కొమ్మలు లాంటి వాళ్ళం కాబట్టి కాంగ్రెస్ పార్టీ చెట్టు లాంటిది. మీరు కూకటి వేళ్ళ లాంటి వాళ్ళు, మీరు గట్టిగా ఉన్నప్పుడే పార్టీ గట్టిగా ఉంటుంది, మేము గట్టిగా ఉంటాం. కాబట్టి మీరందరూ కూడా గట్టిగా పనిచేయాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఇకపోతే ఈరోజు ముఖ్యమంత్రి గారి ముందు మేము మాట్లాడినప్పుడు వారు రేపు ఎల్లుండి ఆరో తేదీన జరిగేటువంటి రాహుల్ గాంధీ గారి తుక్కుగూడ మీటింగ్ ఏదైతే కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వస్తే మేనిఫెస్టో ఏదైతే ప్రవేశపెట్టబోతుందో దాన్ని మన తెలంగాణను కేంద్రంగా తీసుకొని ప్రవేశపెట్టడం నిజంగా గర్వకారణం. ఆ తుక్కుగూడ కార్యక్రమంలో మరి ఏ విధంగా మరి ఏ నియోజకవర్గాల నుంచి ఎంతమందితో మరి సభకు తరలించాలనే విషయం మీద కూడా వారు ఆదేశించడం జరిగింది. మీతో మాట్లాడిన తర్వాత మేము ఆ కార్యక్రమం కూడా మీటింగ్ పెట్టుకొని డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది. దాని తర్వాత నియోజకవర్గ కమిటీలు కానీ, మండల కమిటీలు కానీ, బూత్ కమిటీలు కానీ ఇవన్నీ కూడా ఆర్గనైజ్ చేసుకొని మరి ఏ విధంగా సోషల్ మీడియా ద్వారా మన ప్రచార కార్యక్రమం నిర్వహించాలి. మాకు వార్ రూమ్ అనేది ఒకటి ఏఐసిసిలో ఉంటుంది, అక్కడి నుంచి ప్రతి ఒక్కరికి కూడా ఫోన్స్ వస్తూ ఉంటాయి. అటువంటి ఆర్గనైజేషన్ మరి ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలనే దాని మీద కూడా మేము డిస్కస్ చేయబోతున్నాం.
ఇన్ఛార్జీలను కూడా వేసినట్టు మాకు వేం నరేందర్ రెడ్డి గారు చెప్పారు. ఒక్కొక్క నియోజకవర్గాన్ని ఒక ఇన్ఛార్జీని, ఇంకా లిస్టు మా చేతికి రాలేదు. వాళ్ళు ఎలక్షన్లు అయ్యే వరకు కూడా ఆ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా పనిచేయాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. పార్లమెంట్ ఇన్ఛార్జ్గా నేను ఇక్కడ ప్లస్ మా వరంగల్ పార్లమెంట్ మీద కూడా కొంత కాన్సన్ట్రేషన్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి నేను మ్యాక్సిమం మెదక్ మీద కాన్సన్ట్రేట్ చేస్తూ మరి వరంగల్కు కూడా వెళ్ళి వస్తూ అక్కడ కావ్య గెలుపు కోసం కూడా కృషి చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది. కాబట్టి మరి నేను లేని సమయంలో ఇక్కడ నాయకులు, కార్యకర్తలు, క్యాండిడేటు, ఇన్ఛార్జీలు, డీసీసీ ప్రెసిడెంట్స్ అందరూ కూడా కోఆర్డినేషన్ తోటి. ఇంకొకటి ఏంటంటే కొత్త పాత ఇదొక ఆలోచన దయచేసి ఎవరిలో రాకూడదు. నన్ను అడిగారు, నేను కార్పొరేటర్లను తీసుకున్నప్పుడు మా వాళ్ళు నన్ను అడిగారు, మనం చేర్చుకోకపోతే ఇంకో పార్టీ చేర్చుకుంటుంది, అప్పుడు మన పార్టీ వీక్ అవుతుంది, ఆ పార్టీ స్ట్రాంగ్ అనే మెసేజ్ పోతుంది, అట్లా పోవడం అవసరమా అని చెప్పి నేను అడిగాను. అప్పుడు వాళ్ళు మాట్లాడలేదు. అందుకని మనం ఎదుటోళ్ళకి అవకాశం ఇవ్వద్దు అంటే ఎవరు వస్తే వాళ్ళని చేర్చుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఆయన నన్ను తిట్టిండు, ఈయన నన్ను అన్నాడు అనేటువంటి మాటలు ఇక్కడ మనకు పనికిరావు. ఎక్కడా కూడా రాజకీయాలలో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు అనేవాళ్ళు ఉండరు. కాబట్టి మనం అందరినీ కూడా ఆహ్వానించాలి, అందరినీ ఆహ్వానించాలి, మన స్ట్రెంత్ను పెంచుకోవాలి, మన ఓటర్లను పెంచుకోవాలి, మెజారిటీని పెంచుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి రేపు ఎక్కడి నుంచి నాకు కాంప్లైంట్ అయితే దయచేసి రావద్దు. ఏ నియోజకవర్గ ఇన్ఛార్జీలు వాళ్ళు మేనేజ్ చేసుకోవాలి. ఎవరైనా ప్రాబ్లం వస్తే నా వరకు మాత్రం ఎవరు కూడా రాకూడదని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మనం అందరం కూడా కలిసికట్టుగా వెళ్ళినప్పుడే, నలుగురిని కలుపుకున్నప్పుడే మనకందరికీ కూడా, మా అందరికీ కూడా రేపు మెజారిటీ వచ్చే అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి తప్పకుండా మేము మెదక్ పార్లమెంటు నుంచి మధుని మెజారిటీతో గెలిపిస్తాము. మరి ఇది ఒక ప్రత్యేకమైన నియోజకవర్గము. ఈ నియోజకవర్గాన్ని మరి గెలిపించి సీఎం రేవంత్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇచ్చే బాధ్యత మేమందరం కూడా తీసుకుంటున్నాం ఈ వేదిక మీద నుంచి నాయకులం, కార్యకర్తలం అని తెలియజేసుకుంటూ, మరి మళ్ళీ ఫ్రీక్వెంట్గా మీతో మీ మీటింగ్స్ పెడతానే ఉంటాము. పెట్టినప్పుడు ఇంకా విషయాలన్నీ కూడా షేర్ చేసుకుంటానే ఉంటాము. ఇప్పటి వరకు జరిగిన విషయాలు ఏవైతే ఉన్నాయో మీ దృష్టికి తీసుకొచ్చాను. మళ్ళీ తర్వాత కార్యక్రమాలు ఏమున్నా కూడా మీకు క్యాండిడేట్ ద్వారా మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. మేము ప్రెస్ మీట్లలో పాల్గొంటానే ఉంటాము. కాబట్టి మీ అందరి సహకారం కూడా, ఎందుకంటే ప్రెస్ వాళ్లకు ఈ ప్ర గత ప్రభుత్వంలో ఏం న్యాయం జరగలేదు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు జరిగింది. తర్వాత మీకు వంద మాటలు చెప్పిండు కానీ మరి ఇంతకు ఆయన గజ్వేల్ కాన్స్టిట్యున్సీలో ప్రెస్ వాళ్ళకన్నా ఏమన్నా ఇండ్లు ఇచ్చిండో ఇయ్యలేదో నాకైతే తెలియదు. మొత్తం డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అన్నాడు. కాబట్టి మీరు అప్పుడు కనీసం వార్తలు రాసేటువంటి స్వతంత్రత కూడా మీకు లేదు.
ఈరోజు మేము రేవంత్ రెడ్డి గారు ఒకటే మాట చెప్తాను, రాయాలి, మీరు రాస్తేనే మాకు తెలుస్తుంది మా లోపం ఏంటి, మా అడ్మినిస్ట్రేషన్లో ఏం లోపం ఉంది, ఏ డిపార్ట్మెంట్లో ఏం లోపం ఉంది అనేది మాకు తెలిసినప్పుడు మేము సరిదిద్దుకుంటాం. ఆ స్వేచ్ఛ ఈరోజు పత్రికా సోదరులకు వచ్చింది. కాబట్టి ఎవరు గెలిస్తే రాష్ట్రానికి న్యాయం జరుగుతుంది, ఎవరు గెలిస్తే రాష్ట్రానికి నష్టం జరుగుతుంది మాకంటే ఎక్కువ మీకే తెలుసు. కాబట్టి మీ సహకారం కూడా మాకు ఎల్లవేళలా ఉండాలని, ఉంటుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.